కూడా సజీవులుగా ఉన్నాం గనుక పదకొండు నెలలు కాపాడి పన్నెండవ నెలలోనికి ప్రభు తీసుకొచ్చినందుకు ఆయన కృతజ్ఞత స్తుతులు చెల్లించుచు ఈరోజు దేవుని వాక్యమును చదువుకుందాము. లేవీకాండము ఇరవై అధ్యాయము ఇరవై ఆరవ వచనము. మీరు నావారై ఉండునట్లు అన్యజనుల్లో నుండి మిమ్మును వేరుపరిచితిని. చదివిన వాక్యం ద్వారా రావలసిన దీవెన ప్రభువు మీ ఎల్లరికూ దయచేయునుగాక. ఆమేన్. దేవుని ప్రజలు ఇతరులాగా కాకుండా దేవుడు తన ప్రజలను ఎలా చేశానంటున్నాడంటే ప్రత్యేకముగాను పరిశుద్ధముగాను దేవునికి చెందినవారు, వీరు దేవుని పిల్లలు అని చెప్పుకునేటట్టుగా దేవుడు ఒక ప్రత్యేకమైన జనాంగముగా దేవుడు చేశాడు. ఎందుకంటే ఈరోజు దేవుని వాక్యంలో చదివినట్లుగా మీరు నావారై ఉన్నట్లు అన్యజనులో నుండి మిమ్మను వేరుపరిచితిని. అన్యజనులో నుండి దేవుడు తన ప్రజలను ప్రత్యేకపరిచాను అని ప్రభు చెప్తున్నారు. కారణము పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం పదహారు వచనంలో పరిశుద్ధులై ఉన్నాను, మీరు కూడా పరిశుద్ధులై ఉండండి. ప్రభు పరిశుద్ధుడు కనుక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి, ఎందుకంటే ప్రత్యేకింపబడిన వారు. వాక్యంలో నోవహు చూడండి, ప్రపంచమంతా చెడు వైపే తిరిగింది, నోవహు మాత్రము దేవునితో నడిచాడు. మనము ఆది కాండము ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే చూడండి, అక్కడ చక్కని మాట మనకు కనబడుతూ వస్తుంటుంది. నోవాహు వంశావళి, నోవాహు నీతిపరుడును తన తరమవారిలో నిందారహితుడైయుండును. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. ఆ కాల ప్రజలందరూ కూడా ఎలా ఉన్నారంటే దేవుని మాట వినేవారుగా లేరు. ఈరోజు అనేకులైన దేవుని మాట వినేవారుగా లేరు. లోకము కావాలి, లోకంలో ఉన్న వాటి అన్నీ కూడా కావాలని ఆశిస్తున్నారు. అందుకే వారందరూ కూడా లోకంలో ఉన్నారు. కానీ నోవహు మాత్రము మరి ప్రత్యేకింపబడ్డాడు గనుక దేవుని కొరకు ఎలా ఉన్నాడు, నిలబడ్డాడు. ప్రత్యేకింపబడిన వారుగా నోవహు కనబడుతున్నాడు. రెండవదిగా వేరు చేయబడిన జీవితము దేవునికి ఆశీర్వాదంగా దారితీస్తుందన్నమాట అండి. ఎందుకంటే వాక్యంలో ఆయన నాలుగవ కీర్తన మనం చదివితే మూడవ చరణములో ఒక మాట, యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకునుచున్నాడని తెలుసుకోండి.
దేవుడు తన భక్తులను ఏర్పరచుకుంటున్నాడని మనం చూడగలుగుతున్నాం. ఈరోజు నీవు కూడా వాక్యాన్ని వింటున్న వారులారా, తన ప్రజలలో నుండి యెహోవా కొరకు తన భక్తులను ఏర్పరచుకున్నట్లుగా ఈరోజు ఆయన నీ కొరకు, ఆయన తన పని కొరకు లేక ప్రార్థించడానికి దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. అందుకనే వాక్యంలో మనం చూసినట్లయితే ఆది కాండము పన్నెండవ అధ్యాయం మనం చదివినట్లయితే ఉన్న పాటున మరి చూడండి, అబ్రహాము గారిని దేవుడు ఏం చేస్తాడు? ఉన్న పాలన నీవు దేశాన్ని విడిచి, బంధువులు విడిచి, అందరినీ ఇంటి వారిని విడిచి వెళ్ళిపోమన్నాడు. నిజమే, అలాగూ వెళ్ళాడు గనుక అబ్రహాము విశ్వాసులకు తండ్రి అయిపోయాడు. అబ్రహాము గొప్ప ఆశీర్వాదముగా ఉన్నాడు. అందుకనే ప్రపంచమును విడిచి, అనగా లోకాన్ని విడిచి కొన్ని సమయాలు కఠినంగా ఉంటాయి, కానీ దేవుని వాగ్దానం మాత్రము నెరవేరుతుంది నీ పట్ల. అందుకే ఈరోజు అనేకులైన వారు లోకం కావాలని వెళ్ళిపోతున్నారు. కానీ నీవు అబ్రహాం వలె నువ్వు బయటకు వచ్చినట్లయితే దేవుడు నిన్ను కూడా దీవిస్తుంటాడు. మూడవదిగా మనం చూసినట్లయితే దేవునికి చెందిన జీవితంలో లోకానికి ఒక సాక్షిగా కనబడుతుంటారు. ఎందుకంటే ప్రభు చెప్పారు, ఏమన్నారంటే మత్తయి సువార్తలో ఐదవ అధ్యాయము పదహారవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ ఒక చక్కని మాట కనబడుతుంది. మనుషులు సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరుచినట్లు వారు ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. ప్రత్యేకింపబడిన వారు మరి ఏం చేయరట? అనేకుల ఎదుట వెలుగును ప్రకాశించాలి. నిజమే, అనేకులను నువ్వు ప్రకాశించే వ్యక్తిగా ఉండాలి. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో షడ్రకు మేషాకు అబ్దుగనైన వారు వారు మరి విగ్రహమును ఆరాధన మేము చేయము అన్నారు. దేవుని ఎదుట మేము ఆ ఒక మా మాట, ఎందుకంటే రాజులు ఎదుటైనా మరి ఎక్కడైనా కానీ వారు మాత్రము దేవుని కొరకు నిలబడ్డారు కనుకనే దేవుడు మరి చూడండి దానియేలు గ్రంథం మూడో అధ్యాయం చూడగలుగుతున్నాం. వారందరూ కూడా వేరుగా జీవించారు, లోకానికి ఒక దైవ సాక్షిగా వారు నిలబడ్డారు. ఈరోజు కూడా నీవు లోకానికి ప్రత్యేకింపబడే వ్యక్తిగా ఉండినట్లయితే దేవుడు కోరుకునేది ఏంటంటే నిన్ను ప్రత్యేకంగా చేసుకున్నాను, ప్రభు తన రక్తము చేత నిన్ను విమోచించాడు, రక్షించాడు గనుక ఆలస్యం చేయకుండా ఉన్న పాటను విడిచిపెట్టి ప్రభు వైపు నీవు ప్రత్యేకింప వ్యక్తిగా ఉన్నావు గనుక దేవుని దీవిస్తాడు. అంటే దీవెన ప్రభు మీకు దయచేయును గాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, ఈ దినము వాక్యాన్ని విన్న వారందరినీ కూడా బహుగా దీవించుము, ఆశ్రయించండి. ఈరోజు పనులలో, నాయన ప్రయాణాల్లో, నాయన ఉద్యోగాలు, వ్యాపారాలు, అలాగే చతుర్థ పనులు నాయన, అలాగే నాయన బిడ్డలందరూ నాయన చదువుతున్న బిడ్డలు కావలసిన దీవెన, అనేకులు అనారోగ్యం ఉంటే ఇప్పుడే వారిని బాగు చేసి స్వస్థపరచమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దీవెన మీ ఎల్లరికును తోడైండునుగాక. ఆమేన్.
మర్చిపోవద్దు, దేవుడు నిన్ను ఒక ప్రత్యేకమైన వారుగా దేవుడు చేస్తున్నాడు. ఎక్కడి నుంచట? మరి అన్యజనుల్లో నుండి మిమ్మల్ని వేరుపరిచాడు. అది మర్చిపోవద్దు. ప్రభు రక్తం నీలో ఉంది కనుక ఆయన రక్తము చేత నీవు శుద్ధి చేయబడ్డావు. దేవుడు దీన్ని దీవించునుగాక. ఆమేన్. మరణాత.
దేవుడే నిన్ను ఏర్పరచుకొని భయపడకుము, జడియకుము. దేవుడే నిన్ను ఏర్పరచుకొని భయపడకుము, జడియకుము.